నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తల్లి మనసు. రచించిన వారు డి కామేశ్వరి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు తక్కువ తొమ్మిది అయింది. కమల గబగబా జడల్లుకొని ముఖానికింత పౌడర్ అద్దుకుని వంటింట్లోకి వెళ్ళింది. పొయ్యి మీద ఇంకా ఏదో ఉడుకుతూనే ఉంది. అత్తగారు ఇంకా గిన్నెలతో కుస్తీ పడుతుంది. వంట కాలేదన్నమాట. తెలిసినా అడిగింది కమల, వంట అయిందా అండి? తొందరగా ఆఫీస్కెళ్ళాలి ఇవాళ. ఆ అవుతుంది, చూస్తున్నావుగా, నేనేం కూర్చున్నానా? అక్కడికి రోజు కంటే అరగంట ముందే మడికట్టుకున్నాను. ఉడకాలా? వాటితో పాటు నేను ఉడుకుతానా? ఇదిగో ఈ పప్పు దింపి ఆ పులుసు పోపు కూరపోపు వేసి పెడతాను. దిక్కుమాలిన కర్రలు మండి చస్తేనా? ఊది ఊది నోరు పడిపోతుంది, కళ్ళు పోతున్నాయి. సుబ్బమ్మ దండకం మొదలుపెట్టింది. ఈ బాగోతం రోజూ వినేదే గనక కమల ఆ మాటలు వినకుండా పీట వాల్చుకుని కంచం పెట్టుకుని మజ్జిగిన్నె దగ్గర పెట్టుకుంది. ఎంతవరకు అయితే అదే పెట్టేయండి, తొమ్మిదిన్నర కల్లా అక్కడ ఉండాలి నేను, ఇన్స్పెక్షన్ ఉంది. ఉదయమే చెప్పింది తొందరగా వెళ్ళాలని. అయినా ఆవిడకేం లెక్క? ఉండవే, అలా కాళ్ళ కింద నిప్పులు పోసేస్తే ఎలా చేస్తాను అంటూనే పప్పులో ఇంత ఉప్పేసి కుమ్మి అదే ఇంత కంచంలో పడేసింది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం లాంటి పులుసు కాస్త ఓ గిన్నెలో పోసేసింది. ఉమ్మగిల్లని అన్నం ఇంత పడేసింది కంచంలో. కూర అవ్వనివ్వవు, ఏమవ్వనివ్వవు, ఏం ఉద్యోగాలో నువ్వే చేస్తున్నట్టున్నావు. నిన్నటి చింతకాయ పచ్చడి వేయనా అంటూ అదో ఇంత ముద్ద పడేసింది సుబ్బమ్మ. కమల దేనికి జవాబియ్యకుండా ఊదుకుంటూ ఇంత పప్పన్నం కలుపుకుని తిని మజ్జిగ వేసేసుకుంది. అయ్యో రాత, ఏమిటే ఆ తిండి? సుబ్బమ్మ నోరు వాగుతూనే ఉంది. కమలకిదేం కొత్త కాదు. ఈ ఇంట్లో ఏనాడో చెవులు నోరు మూసుకోవడం అలవాటైంది కమలకి. ఇదేం కొత్త? రోజూ ఆఫీసు వేళకి ఇంత వండి కంచంలో పెట్టడానికి ఆపసోపాలు పడుతుంది అత్తగారు. అక్కడికి కూరలు తరిగిస్తుంది, బియ్యం కడిగిస్తుంది, మజ్జిగ తిప్పుతుంది, గిన్నెలు కడిగి లోపల పెడుతుంది. అన్నీ పొయ్యి దగ్గర అమరిస్తే ఆ వంట కాస్త వండడానికి పెద్ద కష్టపడిపోతున్నట్టు మాట్లాడుతుంది. ఆవిడ మడికి పనికిరాదని ఊరుకోవడమే గాని ఈ మాత్రం వంట అరగంటలో వండి తిని ఆఫీస్కెళ్ళగలదు తను. రోజూ ఇలాంటి భోజనం అలవాటే. ఉడికి ఉడకని పప్పు, ఉమ్మగిల్లని అన్నం, కాగి కాగని పులుసుతో ఏదో ఇంత నోట్లో పడేసుకుని ఆదరా బాదరాగా ఆఫీస్కు పరిగెత్తడం తనకి ఆయనకి అలవాటే రోజు. ఈ తిండితో సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి తోటకూర కాడల్లా వాలిపోవడము అలవాటే. మధ్యలో అక్కడ తాగేది ఓ కప్పు కాఫీ.
వాడేడి? వాడు రాకుండానే తినేసిపోతావటే. కమల జవాబు చెప్పకుండా కంచం ఎత్తి మూలపడేసి చేయి కడుక్కుంది. ఆయన గారు తిన్నాక ఆవిస్తట్లోనే తినాలి. పతివ్రతా ధర్మాలు నెరవేర్చాలంటే ఆఫీసుకెళ్లడం ఎలా కుదురుతుంది? ఈ మాత్రం తోచదు కాబోలు. మొగుడంటే భక్తి గౌరవం లేనట్టు లెక్క కాబోలు ముందు తింటే. ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, తొమ్మిదిన్నర కల్లా అక్కడ ఉండాలి. రెండు బస్సులు మారెళ్ళాలి. అప్పుడే తొమ్మిదైపోయింది. ఆయన గారు వచ్చి ఆయన తిన్నాక తినాలంటే ఎలా కుదురుతుంది? కోపం వచ్చినా జవాబు చెప్పలేదు కమల. గదిలోకి వెళ్ళి చెప్పులు తీసుకుని జేబు రుమాలు తీసుకుని గబగబా వెళ్ళిపోయింది వీధిలోకి. గుమ్మంలోనే ఎదురుపడ్డాడు సుబ్బారావు, సైకిల్కి ఎడాపెడా సంచులు తగిలించుకుని. అప్పుడే ఎక్కడికి బయలుదేరావు? భార్యను చూసి అడిగాడు. ఆఫీస్కి. తొమ్మిదే అయ్యింది, ఎందుకా తొందర? భోంచేసి వస్తానుండు, వెళదాం. నాకు పనుంది, తొందరగా వెళ్ళాలి, మీరు తర్వాత వెళ్ళండి. తప్పించుకుని మెట్లు దిగింది కమల. ఏమిటో ఆ అర్జెంటు పని? ముందెళ్ళి అందరితో బాతాకాని కొట్టాలా? వెళ్ళు వెళ్ళు, అక్కడే కబుర్లు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఏదో పోనీ పాపం బస్సులు అవి ఒంటరిగా మారలేదని వచ్చే వరకు ఆగమంటే ఆగనంటున్నావు అన్నాడు. కమలకు ఒళ్ళు మండింది. తీక్షణంగా చూసింది మొగుడు వైపు. అవును, బాతాకాని కొట్టడానికే వెళుతున్నాను, దారొదలండి. రోడ్డు మీద అంతకంటే ఘాటుగా జవాబియ్యడం ఇష్టం లేక మొహం తిప్పుకొని వడివడిగా వెళ్ళింది కమల. సుబ్బారావు భార్య వైపు కోపంగా చూసి లోపలికెళ్ళాడు. బాతాకాని కొట్టడానికి వెళుతుందట, అందుకోసం గంట ముందు తిండన్నా తినకుండా ఆదరా బాదరాగా బయలుదేరింది. హా, ఏం మగాళ్ళు, ఓ పావు గంట ముందు వెళితే ఎందుకోనని అనుమానం. ఆఫీసులో మగాళ్లతో పెళ్ళాం బాతాకాని కొడుతుందేమోనని అనుమానం. అంత అనుమానం ఉన్న మగాళ్ళు భార్యని ఉద్యోగంలో ఎందుకు ప్రవేశపెట్టడం? భార్య తెచ్చే డబ్బు కావాలి, కానీ ఆ భార్య తోటి ఉద్యోగస్తులతోనన్నా ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, నవ్వకూడదు. తల వంచుకుని ఆఫీస్కెళ్ళి ఇంటికి రావాలి. ఇంత సంకుచిత్వం మనసులో పెట్టుకొని పైకి పెద్ద ఆదర్శవాదుల్లా, అభ్యుదయ భావాలు గలవారిలా భార్యని ఉద్యోగం చేయిస్తున్నట్టు ఫోజు. బస్సులు ఎక్కలేనట. ఏ బస్సులు ఎక్కకుండానే రెండేళ్ల బట్టి ఉద్యోగం చేస్తున్నాను కాబోలు. ఎంత చులకన పెళ్ళామంటే. ఆవేశంతో కమల అడుగులు గబగబా పడ్డాయి బస్టాప్ వరకు. ఆ రోజు ఆ బస్సు పుణ్యమా అని వెంటనే వచ్చింది. తొమ్మిదిన్నరకు చెమటలు కక్కుతూ ఆఫీసులో అడుగుపెట్టింది కమల. అమ్మయ్యా, ఈ రోజన్నా టైంకొచ్చావు అన్నాడు హెడ్ గుమ్మస్తా. నిజమే, ఏ రోజు కనీసం పావుగంటన్నా ఆలస్యం లేకుండా ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళింది తను? పాపం ఆ హెడ్ క్లర్క్ ముసలాయన మంచివాడు గనక సరిపోతుంది. మరీ ఆలస్యమైన రోజు మాత్రం ఇంత ఆలస్యం చేస్తే ఎలా అమ్మా అంటాడు.
ఆడిటు ఇన్స్పెక్షను ఉంది, రేపన్నా కాస్త ముందురా అమ్మా అన్నాడు నిన్నే. కాస్త తొందరగా రావడానికి ఇంట్లో అంత రాద్ధాంతం. ఆ రోజు రాత్రి అబ్బా ఇంకా లైట్ ఆపుదు, పద్దాటింది, ఇంకా రాకూడదు పడుకోవడానికి విసుగ్గా పిలిచాడు సుబ్బారావు. ఇదిగో వస్తున్నా, ఈ ఫైల్ ఒక్కటే రాసేసి. కమల దీక్షగా తల వంచుకొని గబగబా రాస్తుంది. ఆ వెధవ ఫైళ్లు ఇంటికి కూడా తీసుకురావాలా పెద్ద ఆఫీసర్లాగా అనగానే భర్త వైపు అసహ్యంగా చూసింది కమల. పెళ్ళాం కోసం నిరీక్షిస్తున్న సుబ్బారావుకి చిరాకు పుట్టింది కమల అసహ్యాన్ని చూస్తే. చర్రున తలెత్తింది కమల. పెద్ద ఆఫీసర్నైతే చచ్చి చెడి నిద్రొస్తున్నా ఈ ఫైళ్లు చూడాల్సిన కర్మేమిటి? గుమ్మస్తాని తల అమ్ముకున్నదాన్ని కాబట్టి రేపు ఆఫీసులో చివాట్లు తినాలి గనక చచ్చి చెడి రాస్తున్నాను ఘాటుగా జవాబిచ్చింది కమల. మాటలు నేర్చావు ఈ మధ్య, సై అంటే సై అంటున్నావు మొహం ముడుచుకొని నిద్రకు ఉపక్రమించాడు సుబ్బారావు. తనకి మాత్రం సరదానా రాత్రి ఈ ఫైళ్లు ముందేసి కూర్చోవడానికి? కళ్ళు కూరుకుపోతున్నాయి, నిద్ర ముంచుకొస్తుంది. రోజల్లా ఆఫీసులో రాసి రాసి కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయి. సాయంత్రం ఐదున్నర వరకు కూర్చున్నా పని అవ్వలేదు. ఇంటికి తీసుకెళ్ళి పొద్దున రాసి పట్రా అమ్మా, పొద్దుపోయింది అన్నాడు హెడ్ క్లర్కు. రేపొద్దునకి ఆఫీసర్ టేబుల్ మీద ఉండాలి ఫైలు, అందుకనే చచ్చి చెడి రాస్తుంటే తన బాధ అర్థం చేసుకుని సానుభూతి చూపడం పోయి వెక్కిరింతలు సూటిపోటి విసుర్లు. మాటలు నేర్చిందట, ఇదో కొత్త అభియోగం. ఉద్యోగం చేస్తే మాటలు నేర్చి మాట వినదనే ఉద్దేశం కాబోలు. అంత భయం ఉన్న మనిషి ఉద్యోగం మాన్పించి మాట వినేటట్టు చేసుకోవచ్చుగా. ఏ జీతం డబ్బులు చేదా ఎందుకు మాన్పిస్తారు? కమల కోపంగా అనుకుంది. కమలకి ఈ మధ్య అస్తమానం కోపం వస్తుంది. ఏమిటో అంత చిరాకెందుకో, ఎవరి మీదో కోపం, ఒక్కటే నీరసం, ఏమీ తినాలనిపించదు, తిన్నది ఇమడదు. ఆఫీసులో ఉన్నంతసేపు ఒక్కటే నిద్ర, నడుస్తుంటే కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుందేమో అనిపించేంతట నీరసం. అయినా ఆఫీస్కు వెళ్ళక తప్పడం లేదు. కమలకి ఉద్యోగం అంటే అసహ్యం పుట్టుకొస్తుంది. రాను రాను ఇంట్లో వాళ్ళ మాటలు చేష్టలు అన్నీ చూస్తుంటే ఎందుకొచ్చిన ఉద్యోగం అనిపిస్తుంది. దానికి తోడు ఒంట్లో బాగోకపోవడం ఒకటి. అత్తగారు రోజు ఏదో విధంగా కోడలు ఉద్యోగస్తురాలని ఇంట్లో వండి వార్చి చాకిరీలతో సతమతమైపోతున్నట్టు మాట్లాడుతుంది. ఎవరొస్తే వాళ్ళ దగ్గర వల్లిస్తుంది. నీకేం తల్లి వండి వార్చడానికి ఇంట్లో వంటలక్క నేనున్నానుగా, ఉద్యోగాలు చేస్తావు, ఊళ్ళు ఏళ్తావు అంటూ ప్రతి మాటకి సందర్భం లేకుండా ఉద్యోగం ప్రసక్తి తెస్తుంది. ఇంకా ఆడపడుచుందంటే మెట్రిక్ మూడుసార్లు తప్పింది. ఆవిడ గారికి మూడు పూట్లా తినడం, మ్యాగజైన్లు చదవడమే పని. ఇంకా ఏదన్నా పనుందంటే అది తానే చీర కట్టుకుందో, ఏ రోజు ఏ ముడి వేసుకుందో, ఏ జాకెట్ గుడ్డ కుట్టించుకుందో, ఏ కొత్త చీర కొందో జాగ్రత్తగా చూసి తల్లి చెవిలో ఊదడమే పని. ఊదతండో సరా తనకి అలాంటివి లేవని తేలేదని దుఃఖం అత్తగారు ఓదార్చడం. ఆవిడతో నీకేమి వంతమ్మా, ఆవిడ ఉద్యోగాలు చేస్తుంది, చీరలు కొంటుంది, నగలు చేయించుకుంటుంది, ఊరుకోవే అమ్మా, మనకి లేదని ఏడిస్తే ఓ కన్ను పోయిందట, ఇంకొకరికి ఉందని ఏడిస్తే రెండు కళ్ళు పోయాయట. ఆ మారాజే ఉంటే నీవు ఈ పాటికి ఓ ఇంటిదానివయ్యేదానివి. నీ సంసారం నువ్వు చేసుకోపోదువా, వాళ్ళల్లాగానే చీరలు కొనుక్కోపోదువా? అయ్యో రాత, ఇంట్లో పెళ్లి కాని చెల్లెలుంటే పెళ్లి చేయాలన్న ఆలోచనుందా వాడికి? ఇంతకీ మన బంగారం మంచిదైతే వచ్చిన వాళ్ళని అనాల్సిన పనే ఉంది. ఇక ఆ రోజుకి అత్తగారి నోరు మరి మూతపడదు. బయటకు వెళ్ళవలసిన దాన్ని తనెప్పుడన్నా కర్మకాలి కాస్త మంచి చీర కట్టుకుంటే దానికి ఆడపడుచు పెళ్లి చేయలేకపోవడానికి సంబంధం ఏమిటో అర్థం కాదు కమలకి. వాళ్ళ మాటలు వింటే ఆ చీర విప్పి వాళ్ళ మొహం మీద కొట్టాలన్నంత కోపం వస్తుంది కమలకి. ఏం ఈ చెత్త పుస్తకాలు చదివే బదులు కష్టపడి మెట్రిక్ పరీక్షకి చదవకూడదు, అప్పుడు తను ఉద్యోగాలు చేయొచ్చుగా కోపంగా అనుకుంది కమల. సరే, అత్తలు ఆడపడుచులు అనడం లోక సహజం, అందులో వింతలేదు. కానీ కట్టుకున్న మొగుడు కావాలని ఉద్యోగంలో ప్రవేశపెట్టిన వాడు కూడా తనని ఇంత పిసరు అర్థం చేసుకోకుండా మాట్లాడడం ఏమిటి? తనేం ఉద్యోగాలు చేయాలని ఉవ్విళ్ళూరిందా? సంసార భారాన్ని ఒక్కడూ మోయలేక స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి ఉన్న తనని ఉద్యోగం చేయమని ప్రోత్సహించింది ఆయన కాదు? ఎవరెవరి దగ్గరో తిరిగి తిరిగి ఉద్యోగం వేయించింది ఆయనేగా. ఇప్పుడెందుకు మాట మాట్లాడితే ఉద్యోగస్తురాలని ఎత్తి పొడవడం? తనకి ఓ ఏడాది ఉద్యోగం సరదాగానే ఉంది. కాస్తో కూస్తో సంపాదించి ఆయన భారాన్ని తను పంచుకుంటుందని గర్వంగా తృప్తిగా ఉండేది. ఆ ఆనందం ఇంట్లో ఈయనగారి మాటలతో చేష్టలతో అణగారిపోయింది. ఎందుకీ ఉద్యోగం అనిపిస్తుంది ఇప్పుడు. తోటి ఉద్యోగితో మాట్లాడితే అనుమానం. తన సంపాదనతో ముచ్చటపడి ఓ చీర కొనుక్కుంటే మొగుడంటే లెక్కలేదన్నట్టు నానా మాటలు అనడం. ఆఫీసు నుంచి ఆలస్యంగా వస్తే సవా లక్ష సంజాయిషీలు చెప్పుకోవాలి. అనుమానంగా యగాదిగా చూడడం. ఓ ఐదు నిమిషాలు ముందెళ్లాలంటే లక్ష ప్రశ్నలు. ఎన్నన్నా మాట్లాడకపోతే ఉద్యోగం చేస్తున్నానని తలబిరుసుతనం అనడం. జవాబు చెబితే అవును మొగుడంటే లెక్కలేదు, మాటకి మాట జవాబు చెప్తున్నావు అని కోపం. ఒక్క పది రూపాయలు జీతంలోంచి ఖర్చు పెడితే ఇది మాత్రం నాకెందుకు, నీ సంపాదన నీ ఇష్టం, నాకెందుకు అని డబ్బు పుచ్చుకోకుండా తనేదో ఘోరాపరాధం చేసినట్టు క్షమాపణలు చెప్పించుకోవడం. అడుగడుగునా ఇలాంటి సంఘటనలు ఎన్నో. ఈ రెండేళ్లలో ఒక్కసారి కాబోలు సరదాగా తన ఆఫీసు వాళ్ళందరూ కార్తీక సోమవారం పిక్నిక్కి వనభోజనాలకు వెళ్ళడానికి ప్రోగ్రాం వేశారు. నిజమే, ముందు ఆయనతో చెప్పడం మర్చిపోయింది. వెళ్ళబోయే ముందు చెప్తే ఆ రోజు ఆయన అత్తగారు ఎన్ని మాటలన్నారు. ఉద్యోగం చేసినంత మాత్రాన పెళ్ళాం పెళ్ళామే అవుతుంది.
మొగుణ్ణి లెక్క చేయనక్కర్లేదని ఎక్కడా లేదట. ఎంత ఉద్యోగం చేసినా ఆడది ఆడదేనట. ఆడదెప్పుడూ మగాడి ఆధీనంలోనే ఉండక తప్పదని గుర్తించుకోవాలట తను. కట్టుకున్న మొగుణ్ణి లెక్క చేయకపోతే ఆ భార్య ఎంత సంపాదిస్తున్నా ఏ మగాడు సహించడట. ఆయన తర్వాత అత్తగారు అందుకుంది. ఆడది మెలగవలసిన రీతులు, ఆడదుండవలసిన చోటు, వైరాగాలు వల్లించి వాళ్ళ కాలంలో వాళ్ళ మొగుళ్ళంటే ఎంత భయభక్తులతో మెలిగేవారో, ఎలా గడగడలాడేవారో వర్ణించి మొగుడంటే ఇంత లెక్కలేకపోవడం ఎక్కడా చూడలేదని బుగ్గలు నొక్కుకొని దానికి అలుసిచ్చి నెత్తికెక్కించుకున్నావు, అనుభవించు అంటూ కొడుక్కి మరింత పుర్రెకెక్కించింది. ఆ రోజు ఎన్నడూ రానంత కోపం వచ్చింది కమలకి. నూటికోనాడు సరదాగా గడపడానికి ఇంత గొడవ, ప్రతిదానికి నీతులు ఉపదేశాలు, ప్రతిదానికి బెదిరింపులు. ఏం చేస్తారు బెదిరించి? మహా అయితే ఉద్యోగం మానేయమంటారు. మరీ మంచిది, ఈ పీడ ఈ గోల వదులుతుంది. హాయిగా ఆనందంగా ఒకరోజు గడిపే అవకాశాన్ని ఈ మాత్రం దానికి ఎందుకు వదులుకోవాలి? కమల నీతులు వల్లిస్తున్న తల్లిని కొడుకుని వదిలి వెళ్ళిపోయింది. కమలకి తెలుసు ఇవన్నీ ఉత్తింతి బెదిరింపులేనని, ఉద్యోగం మానమనరని తెలుసు. అలాగే జరిగింది. అట్నుంచి వచ్చాక సుబ్బారావు వారం రోజులు మాట్లాడడం మానేయడం మినహా ఏమీ అనలేదు. ఇవన్నీ ఓ ఎత్తు. మూడు నెలల నుంచి తను ఒంట్లో బాగోలేదన్న సంగతి సుబ్బారావుకి తెలియని సంగతి కాదు. తెలిసినా కమల పరిస్థితి అవస్థ చూస్తూ కూడా చూడనట్టు నటిస్తున్న మొగుణ్ణి చూస్తుంటే కమలకి పట్టరాని కోపం వస్తుంది. కమల, ఒంట్లో బాగోలేదు, కొన్నాళ్ళు సెలవు పెట్టు అంటే తనెంత సంతోషించేది. అదేం లేకపోగా ఇలాంటి సూటిపోటి మాటలు మాట్లాడుతున్న భర్తని అత్తగారిని చూస్తుంటే మరీ నీరసం అనిపించింది. ఉద్యోగం చెయ్యలేనని అనిపించి తనంతట తానే అంది. సుబ్బారావు వింత సంగతి విన్నంత ఆశ్చర్యం నటించాడు. ఉద్యోగం మానేస్తావా? ఈ మాత్రానికే ఉద్యోగం మానేస్తావా? మీ ఆడాళ్ళకి ఉద్యోగం లేకపోతే ఏమిటి? ఏ కాస్త కష్టానికి ఓర్చుకోలేరు. ఈనాటికి నీవే పిల్లల్ని కనబోతున్నట్టున్నావు, ఇంత హడావిడి చేస్తున్నావు అని ముందు కాస్త విసురుగా మాట్లాడాడు. తన మొహం చూసి చప్పున సర్దుకొని శాంతంగా నచ్చజెప్పడం ఆరంభించాడు. కమల, ఈ ఉద్యోగం వదిలేస్తే కావాలన్నప్పుడు మళ్ళీ దొరుకుతుందా? ఈ ఉద్యోగం కోసం ఎన్నో చోట్ల ప్రయత్నం చేశానో మర్చిపోయావా? ఆ వేళకి ఎలాగో మెటర్నిటీ లీవ్ ఉంటుంది, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు? ఎంతో ప్రేమగా అన్నాడు. ఇక కమల ఏమంటుంది? ఇంటి పరిస్థితి తనకి తెలియంది కాదు. తన ఉద్యోగం లేకముందు అవస్థలు పడిన సంగతి గుర్తొచ్చి ఆ మాట నిజమే అనిపించింది. తర్వాత మళ్ళీ సుబ్బారావు దగ్గర ఎన్నడూ తన ఆరోగ్యం సంగతి ఎత్తలేదు కమల.
ఇన్నాళ్ళు ఎలాగోలా గడిచిపోయాయి రోజులు. కానీ బాబు పుట్టాక ఉద్యోగం చెయ్యాలంటే కమల మనసు అంత చంటివాణ్ణి వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అసలు ఉద్యోగంలో చేరేటప్పుడు పిల్లలు పుట్టే వరకు ఇంట్లో ఊరికే కూర్చుని ఏం చేస్తావు? అమ్మ జానకి ఉండనే ఉన్నారు పనులు చూసుకోవడానికి అన్నాడు సుబ్బారావు. ఆ మాట నిజమే గనక అప్పుడు ఉద్యోగంలో చేరడానికి తనకేం అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు బాబు పుట్టాడు. ఒక్క నెల రోజులు మాత్రమే ఇంటి పట్టునుంది కమల. ఎలాగండి బాబును వదిలి ఆఫీసుకు వెళ్ళడం? పొద్దున వెళ్ళిన దాన్ని సాయంత్రం వరకు ఎలా వదిలి ఉండడం? పని మానేస్తాను అంటూ కమల అంది సెలవులైపోయాక. సుబ్బారావు కాస్త మొహం చిట్లించాడు. ఏం, పిల్లలున్న వాళ్ళెవ్వరూ ఉద్యోగాలు చేయడం లేదా ఏమిటి? వాడికి ఎలాగూ పోతపాలేగా. అమ్మ జానకి ఆ మాత్రం చూడలేరా ఏమిటి వాణ్ణి? అసలే పురుటికి దానికి బోల్డంత ఖర్చు అయింది. ఇప్పుడు బాబుకి పాల డబ్బాలు అవి మరింత ఖర్చు పెరిగింది. మానేస్తే ఎలా అన్నాడు. కమల ఏమనగలదు? నిట్టూర్చింది. ఆఫీసులో ఉన్నంతసేపు కొడుకు మీదే ప్రాణాలుంటాయి కమలకి. ఏడుస్తున్నాడేమో, జానకి ఆ పాలసీసా సరిగ్గా కడిగిందో లేదో, బట్టలు మార్చిందో లేదంటే తడి బట్టల్లోనే నానుతున్నాడో. అసలే ఆ జానకి పుస్తకాలుంటే ఒళ్ళు తెలియదు. బాబుకి వేలకి పాలు కలపడం మర్చిపోయిందో లేదా తాగిస్తుందో అనుక్షణం కొడుకు మీదే ఆమె మనసంతా ఉండేది. పని మీద మనసు నిలిచేది కాదు. ఆఫీసు వదలగానే ఉరుకులు పరుగులతో వచ్చి వాలేది. అంత పసివాణ్ణి వదిలి అన్ని గంటలుండాలంటే ఆమె ప్రాణం గిలగిల్లాడేది. కానీ తప్పదు. అత్తగారు ఆడపడుచు అస్తమానం విసుక్కుంటూనే ఉంటారు. అబ్బబ్బా, వెదవేడుపు వీడును, ఎత్తు కూర్చోవాలంటున్నాడు. వెధవ గంటకి నాలుగు సార్లు ఉచ్చపోస్తాడు. చస్తున్నాను బాబు వీడితో. ఒక్క పుస్తకం అన్నా చదవనీయడు. ఆఫీస్ నుంచి వచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఎదురొచ్చి బాబుని కమల చేతిలో కుదేస్తుంది జానకి విసుక్కుంటూ. కమల మనసు చివుక్కుమంటుంది. పిల్లల్ని కని పారేయడం వరకే ఆవిడ వంతు, సాకడానికి మనం ఉన్నాంగా. నేను వంటలక్కని, నువ్వు పిల్లాణ్ణి చూసే దాదివి అయ్యావు. ఎవరి పిల్లలు వాళ్లకే విసుగు. అలాంటిది కుర్రదాన్ని రోజంతా వాణ్ణి చూడాలంటే చిరాకు కాదు. పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో ఉందని అందరికీ లోకువే అదంటే. జానకి విసుక్కుంటుంటే కూతుర్ని వెనకేసుకుని కోడల్ని వెనక నుంచి సాధిస్తుంది సుబ్బమ్మ. సణుగుతూనే ఉంటుంది సుబ్బమ్మ. కమల ఏమనగలదు? కన్నతల్లి ఉండి వీళ్ల చేతుల్లో వాళ్ల చేతుల్లో వాణ్ణి పెట్టి అందరి చేత మాటలు పడవలసిన దుస్థితి వచ్చినందుకు తనే నొచ్చుకుంటుంది.
బాబు ఆరేడు నెలల వాడయ్యాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఆడపడుచు గొంతు గట్టిగా వినిపిస్తుంది. వెధవా, ఎందుకురా ఏడుపు? పాలు తాగి చచ్చినట్టు పడుండక కొంప మునిగినట్టు ఏడుస్తున్నావు? ఒక్క నిమిషం కిందకి దింపడానికి వీల్లేదు. వెధవ పీడ, చంపేస్తాను నోర్ముయ్. పిర్ర మీద ఒకటంటించింది. అప్పుడే వచ్చిన పత్రిక చదవనీయడం లేదని జానకికి కోపం. కమల చర్రున లోపలికొచ్చింది. బాబుని ఎత్తుకుని జానకి వైపు తీక్షణంగా చూసింది. బుద్ధి లేదు, చంటాణ్ణి కొడతావా? వాడికేం తెలుసు? నీకు చేతులెలా వచ్చాయి పసిపిల్లాణ్ణి కొట్టడానికి? రోజూ ఇలాగే కొట్టి చంపుతున్నావా? కోపం ఆపుకోలేక అరిచింది. వదినగారి కోపం చూసి తను కొట్టడం చూసిందని కాస్త జంకింది జానకి. కాని కూతురు తరపున తల్లి వకాల్తా పుచ్చుకొని కోడల్ని ఎడాపెడా దులిపేసింది. అను అను, దాన్నే అను. నీకేమే రోజంతా హాయిగా ఊర్లెళతావు, ఉద్యోగాలు చేస్తావు. అదే కన్నట్టు రోజంతా వాణ్ణది సాకాలి. చిన్నపిల్ల, దానికి ఓ సరదా పాడు లేకుండా నీ పిల్లాన్ని సాకటమేనా పని? ఏదో నీ కింద బండ్రోతులా కాస్త విసుక్కుందని తిట్టిపోస్తున్నావు. నీ పిల్లాడి ఉచ్చళ్ళు పీతుళ్ళు ఎత్తిపోసే కర్మ దానికేమిటి? చాకిరీ చేయించుకోవడమే కాక అథారిటీ కూడా చలాయిస్తున్నావు. గయ్యమని లేచింది. ఓ అరగంట పాటు కోడల్ని పట్టుకుని దులిపేసింది. కమల నోరు మూసుకుంది. తప్పు తనది కాని వాళ్లది కాదు. నిజమే, ఇంకో అమ్మ కన్నపిల్లల్ని సాకాలంటే ఎవరికి మాత్రం విసుగు కాదు. ఆ రాత్రి సుబ్బారావుతో జరిగిందంతా చెప్పింది కమల. బాబుని అలా వాళ్ల చేతుల్లో పెట్టి ఉద్యోగం చేస్తూ నానా మాటలు పడలేనని కళ్ళంట నీళ్లు పెట్టుకుంది. సుబ్బారావు ఆలోచించాడు. కమలని శాంతపరిచాడు. అమ్మని నేను కేకలేస్తాను, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు అంటూ ఓదార్చాడు. మర్నాడు పొద్దున్నే తల్లితో గట్టిగా చెప్పాడు. సుబ్బమ్మ వంటింట్లో చతికిలబడి కళ్ళొత్తుకుంటూ కూర్చుంది. అనండి నాయనా అనండి, నీ పెళ్ళానికి నీకు మేము నౌకరీ వాళ్ళమయ్యాం. ఆ మారాజే ఉంటే మాకీ గతి పట్టేదా? నీవిలా అనేవాడివా? కానీవే అమ్మా తల్లి, మన కర్మిలా కాలిందే తల్లి, ఈ ఇంట్లో మనం నోరెత్తడానికి లేదు అంటూ కూతుర్ని పట్టుకుని పోయిన మారాజును తలుచుకుంటూ రాగాలు పెట్టింది సుబ్బమ్మ. ఆ రోజు నుంచి కాస్త అత్తగారి విసుగులు ఎత్తిపొడుపులు తగ్గాయి. జానకి కూడా కమల ఉన్నంతసేపు బాగానే ఉండేది. పిల్లాన్ని కసరడం తగ్గించింది. అయినా కమలకి తను అటు గడప దాటగానే వాడిని సరిగ్గా చూడరేమో అన్న అనుమానం ఉన్నా గత్యంతరం లేక ఊరుకుంది. ఆ రోజు ఆఫీసులో ఎవరో గుమ్మస్తా చచ్చిపోయారని ఒంటి గంటకల్లా సెలవిచ్చేశారు. ఎండలో చెమటలు కక్కుతూ వచ్చింది కమల.
వీధి కొసకే బాబు ఏడుపు తారాస్థాయిలో వినిపిస్తుంటే ఎందుకు ఏడుస్తున్నాడో అనుకుంటూ గబగబా నడిచింది కమల. గుమ్మంలో అడుగు పెడుతుండగానే ఉయ్యాల్లో బాబు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. గబాల్న బాబు దగ్గరికి ఉరికింది. ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నాడో గాని బాబు మొహం అంతా తడిసిపోయి ఎర్రబడిపోయింది. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడవడానికి ఓపిక లేనట్టు కమలని చూడగానే చేతులు చాపాడు. తొమ్మిది నెలల బాబు గబుక్కున ఎత్తుకుని గుండెలు కదుముకుంది కమల. జానకి కోసం చూసింది. ఎందుకు ఏడుస్తున్నాడో కారణం తెలియక అత్తగారిని అడగడానికి వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజేదో ఉపవాసం ఉండి అప్పుడే సుబ్బమ్మ ఇంత చలిమిడి, అరటిపళ్ళు, వడపప్పు వగైరాలు చుట్టూ పెట్టుకుని పలహారం చేస్తుంది. కోడల్ని చూడగానే కాస్త గతుక్కుమంది. వచ్చావా? కిందకి దింపడానికి లేదు, నేను మడి కట్టుకున్నాను. జానకేమో పక్కింటికెళ్ళింది. మరి పాలు అంది కమల. పాలా? ఇప్పుడేం పాలు అనగానే పన్నెండింటికి పట్టలేదు ఆశ్చర్యంగా అడిగింది కమల. తను ఆఫీస్కు వెళ్ళేటప్పుడు తొమ్మిదింటికి పాలు పట్టు వెళుతుంది. తర్వాత పన్నెండింటికి మళ్ళీ టైము. లేదే, అప్పుడు పడుకున్నాడు. పుస్తకాలు తెచ్చుకొస్తానని వెళ్ళింది జానకి. ఎంతకీ రాదు. ఇదిగో ఈ పలహారం కాస్త తిని మైలపడి పాలు పడదామనుకున్నాను, రానే వచ్చావు నిర్వికారంగా అంది సుబ్బమ్మ. కమల నోట మాట రాకుండా నిలబడిపోయింది. తొమ్మిదింటికి పాలు తాగిన పిల్లాడు దగ్గర దగ్గర రెండవుతుంది అంటే బాబు ఎంత లేదన్నా ఓ గంట నుంచి ఆకలికి ఏడుస్తున్నాడన్నమాట. కడుపు తరుక్కుపోయింది కమలకి. కమల తల తిరిగిపోయింది. పసివాడు ఆకలికి ఏడుస్తుంటే ఎంత నిశ్చింతగా కూర్చుని పలహారం చేస్తుంది. రోజూ ఇలాగే ఆకలికి అలమటిస్తుంటే వాళ్ళకి తోచినప్పుడెప్పుడో పాలు పడుతున్నారన్నమాట. దుఃఖం పొంగి పొర్లింది కమలకి. తనని తానే తిట్టుకుంది. భుజం మీద నిస్త్రాణగా వచ్చినట్టు వాలిపోయిన బాబుని గుండెల కదుముకుంది. ఆ క్షణాన కమలకి అత్తగారి మీదే కాదు, మొగుడి మీదే కాదు, తన మీదే కాదు, అందరి మీద, ఈ ప్రపంచం మీద, మనుషుల మీద చెప్పలేనంత యావగింపు కలిగింది. అత్తగారిని ఆవిడ తింటున్న చలిమిడి ముద్దలా చేసి మింగాలనిపించింది. బాబుకి పాలు కలుపుతుంటే అలా చెంపలబడి కారిపోతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం కూడా చేయలేదు కమల. ఆ రాత్రి కమల ఖచ్చితంగా సుబ్బారావుతో చెప్పేసింది, ఇంకో అమ్మ కన్నబిడ్డల సుఖాల కోసం నా కన్నబిడ్డను బలిపెట్టుకునేంత త్యాగాలు చేయడం నా వల్ల కాదు. నేను మీకేమైనా చేయగలిగిన సహాయం ఉంటే అది నా వంతు. తిండి ఒక్క పూట మానడం మినహా నేనేమీ చెయ్యలేను. బాబు పెద్దవాడయ్యే వరకు మళ్ళీ ఉద్యోగం ప్రసక్తి నా దగ్గర తీసుకురాకండి అంటూ భర్తతో చెప్పింది. ఈసారి కమల తన భర్తని పర్మిషన్ అడగలేదు. తన నిర్ణయం కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది.
తన కన్నబిడ్డని కన్నీటి పాలు చేసి ఎవరో కన్నబిడ్డల కడుపు నింపడానికి తను కష్టపడాల్సిన అవసరం లేదని, తన బాబు పెద్దయ్యే వరకు తల్లిగా తన అవసరం తన బిడ్డకు ఉన్నంత వరకు తను ఉద్యోగం చేయకూడదని, తన కొడుకుని కంటికి రెప్పలా చూసుకోవాలని నిర్ణయం తీసుకుంది కమల. నిజానికి ఏ తల్లికి తన చంటి బిడ్డని వదిలి ఉద్యోగాలకు కానీ వ్యాపారాల కోసం కానీ బయటకు వెళ్ళాలని ఉండదు. కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా పిల్లల్ని ఇంట్లో పెద్దవాళ్ల దగ్గర డేకేర్ సెంటర్లలోనో వదిలి గుండె రాయి చేసుకుని కన్నీళ్లు దిగమింగుతూ చాలామంది తల్లులు తమ పరిస్థితులకు తల వంచి పిల్లల్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. కానీ కమలలా అందరికీ ధైర్యం చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. అలాంటి ప్రతి తల్లి మనసు పడే బాధ ఈ కథలో మనకు కనిపిస్తుంది. ఇదండి ఈ రోజు కథ. కమల తన చంటి బిడ్డ కోసం తీసుకున్న ఈ నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంత మంచి కథని మనకు అందించిన డి కామేశ్వరి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.